ఈ రోజు సంతపేట సిపిఐ ఆఫీస్ వద్ద AIYF ఆధ్వర్యంలో, ఆంధ్రప్రదేశ్ వాలంటరీ అసోసియేషన్స్ ఆధ్వర్యంలో నిన్న చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానం ఖండిస్తూ 2 గంటల పనికి 2,60,000 మంది వాలంటీర్గా పెట్టుకుని జీతాలు ఇచ్చి వాలంటరీ చెప్పడంతో రాష్ట్ర వాలంటరీ అసోసియేషన్స్ అదేవిధంగా ప్రజా సంఘాలని ఖండిస్తూ వాలంటీర్ల అసోసియేషన్స్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ హుమాయూన్ బాషా, ఈవైఎఫ్ నెల్లూరు జిల్లా కార్యదర్శి షేక్ మున్నా, నాగార్జున, నాగూర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
పేరు మున్నా, AIYF Nellore జిల్లా కార్యదర్శిని. నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల్ని వాలంటీర్ అసోసియేషన్ తరఫున మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు దేశంలోనే మోడీ తరహాలో అబద్ధాలు చెప్పడంలో నెంబర్ 1 గా నిలబెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఎన్నో వాగ్దానాలు చేసి మాట తప్పడం ఈయన ఈ రోజు కొత్త కాదు. ఈయన 40 ఏళ్ల ఇండస్ట్రీ అనుకుంటారు కానీ రాజకీయ ఇది 40 ఏళ్లలో అబద్ధాలకే ఎక్కువ ప్రాధాన్యత ఆయన. ఎందుకంటే చెప్పిన వాగ్దానాలు ఎలక్షన్ ముందు ఒకటి ఉంటుంది, ఎలక్షన్ తర్వాత ఒకటి ఉంటుంది. ఈయన ఏ వాగ్దానం నిలబెట్టలేరు. ఈ రోజు కేవలం వాలంటీర్లు పింఛన్ల కోసమే నెలకి 2,60,000 మందికి జీతాలు ఇస్తున్నాం వైసీపీ ప్రభుత్వం అని చెప్పుకున్నారు. ఈ వాలంటీర్లు పింఛన్లు కరెక్ట్ గా ఇస్తున్నారా? మీ సచివాలయ సిబ్బంది ఒకసారి మీరు గమనించారా? రేపు 1వ తేదీ రేపు గుర్తు పెట్టుకోండి, ఎన్ని చోట ఎంతమంది సచివాలయ సిబ్బంది పింఛన్లు ఇస్తున్నారు, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారు అది కూడా మీకు రేపు చూపిస్తాం. కరోనా సమయంలో ప్రతి ఒక్కరు మీరు గవర్నమెంట్ లక్షల కొద్ది డాక్టర్లు జీతాలు ఇచ్చిన డాక్టర్లు కూడా ఇళ్ళకి వెళ్ళి పనుకుంటే కేవలం వాలంటీర్లు వచ్చి రోడ్డు పైన నిలబడి ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులతో సహా ప్రతి సమస్యని పరిష్కారం చేసే వాలంటీర్లు ఈ రోజు ఎంఆర్ ఆఫీసు, మున్సిపల్ ఆఫీసు మర్చిపోయారంటే ప్రజలు వాలంటీర్లు ఉన్నారు కాబట్టి. అలాంటి వాళ్ళని మీరు ఎలక్షన్ ముందు కానీ వస్తే మేము గౌరవ వేతనం ఇస్తాం, 10,000 రూపాయలు జీతం ఇస్తామని చెప్పి వాగ్దానాలు పలికి, ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే మేము ఇంకా ఎక్కువ చేస్తాం, వాలంటీర్ తరఫున ఎంతో ఇది చెప్పుకుని అసలు పవన్ కళ్యాణ్ గారు లేరు. అంటే డిప్యూటీ సీఎం అయ్యి వెళ్ళిపోయారా అసలు ఏందో అర్థం కావట్లేదు. మాట మార్చడంలో ఎన్డీఏ ప్రభుత్వం నెంబర్ 1 గా నిలుస్తుంది. దీనిపైన అఖిలపక్ష యువజన సమాఖ్య వాలంటీర్ అసోసియేషన్ తరఫున మీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. వచ్చే ఎన్నికల్లో మీకు తప్పకుండా గుణపాఠం చెప్తామని తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ హుమాయూన్ బాషా, గ్రామ వార్డు వాలంటీర్ సంఘానికి నేను రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న అబద్ధాలను బట్టి ఈ పరిస్థితి ఏర్పడిన వాలంటీర్లకి. నిన్నటి రోజు ఆయన 2,60,000 మంది వాలంటీర్ వ్యవస్థని పింఛన్ల కొరకే 2 గంటలు పని చేయించుకొని జీతం ఇచ్చారని చెప్పి మాట్లాడడం చాలా హేమమైన దారుణమైనగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే 2 గంటలు పనిచేశామా?
కరోనా కష్టకాలంలో మేము పనిచేయలేదా? మా కుటుంబాలను పక్కన పెట్టి, అలాగే మా ప్రాణాలు లెక్క చేయకుండా మేము కరోనాలో పనిచేయలేదా? ప్రజలకు సర్వీస్ చేయలేదా? కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మేము ఏ పార్టీ ఆ పార్టీ కాకుండా మీకు పథకాలు ఇవ్వలేదా? చేయూత పథకాల్లో మా భాగస్వామ్యం లేదా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 30 లక్షల ఇళ్ల పట్టాల్లో వాలంటరీ వ్యవస్థ చేతులపై నడవలేదా? ఈ మొత్తం యాడికి వెళ్ళిపోయినాయి? ఎలక్షన్లలో మీరు ఆ మాట ఎందుకు చెప్పలేదు? 2 గంటలే మీరు పనిచేశారని ఆ రోజు ఈ మొత్తం మీకు తెలీదా? వాలంటరీ వ్యవస్థకి ఆ రోజు జీవో లేదని మీకు తెలీదా? మీరు ప్రతిపక్షంలో ఉన్నారా, ఇంట్లో కూర్చున్నారా మీరు? నాకు కాదండి, రాష్ట్ర ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. అలాగే సచివాలయ వ్యవస్థ 1,60,000 65,000 మందిని పెట్టుకుని 3 గంటల్లో పెన్షన్ ఇచ్చారని గొప్పలు ప్రగల్భాలు పలుకుతున్నారే. అంటే వాలంటీర్లు 5,000 జీతం తీసుకొని 2 గంటలే పనిచేశారని చెప్పారు. ఓకే, మీ మాట ఏకీభవిద్దాం. 1,65,000 మంది 3 గంటలు పనిచేశారు, 40,000 జీతం తీసుకుంటా. ఇది చెప్పడానికి మీకు కొద్దిగా కూడా సిగ్గనిపించలేదా? 5,000 తీసుకున్న వాడు 2,000 పని 2 గంటలు పనిచేస్తే 40,000 జీతం తీసుకుంటా సచివాలయం సిబ్బంది 3 గంటలు పనిచేస్తుందని చెప్పి ప్రెస్ మీట్ పెట్టారే. మీరు సిగ్గుపడాలా? రాష్ట్ర ప్రజలు సిగ్గుపడుతున్నారు ఈ మాటకి. ఎందుకంటే సచివాలయం సిబ్బంది ఏం పని చేస్తున్నారో మీరు సమాధానం చెప్పాలా? మీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళు కనీసం రోజుకి 15 గంటలు పనిచేశారు. ఆ సర్వేలు ఈ సర్వేలు మేము పనిచేస్తే దాని లాగిన్లు చేయడము, క్యాష్లు ఇన్కమ్లు పెట్టడము, పథకాలు పెట్టడము. ఈ రోజు మీరు ఏ పని కల్పించారు వాళ్ళకి? రోడ్ల మీద తిప్పుతున్నారు, ఎండలో తిప్పుతున్నారు. వాళ్ళకి ఎక్కడ గౌరవం ఇచ్చారు? ఇంత గొప్పలు చెప్పుకుంటున్న మీరు మీ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.